ఏం చేస్తున్నావా?
రొట్టెలు.
ఇన్నిగానే ఎందుకు?
ఈరోజు ఫెస్టివల్ కదా, అందరు చుట్టాలు వస్తారు.
ఎందుకు?
ఉమ్.
ఈమె మా ఏరాలు, ఈమె పేరు శ్రీదేవి.
ఉమ్.
రొట్టెలు బాగా చేస్తుంది, ఫుల్ సన్నగా చేస్తుంది. అంత పతలాగా ఎవరైనా చేస్తారా?
నాకు
చేస్తారు, అమ్మేటోళ్ళు చేస్తారుగా.
ఈమె అమ్మితే ఫుల్ పైసలు సంపాదిస్తుంది.
ఎంత?
ఏయ్ ఏయ్ తనుష్, ఏ తనుష్,
10 రూపాయలు, 20 రూపాయలు.
ఏమవుతుంది చెప్పక్క,
ఎందుకు నవ్వుతుర్రు?
ఎట్లా చేస్తారే రొట్టెలు చెప్పు.
ఇట్లా.
ఏ ఏం చేస్తున్నావురా? ఎందుకు అరుస్తున్నావు? ఆ? ఆ? ఆ?
लागे नहीं
ఆ.
రొట్టెలు.
ఎంత టైం పడుతుంది చెప్పు ఇంకా?
ఏ చెప్పు, నవ్వుతున్నావు?
ఇంట్లో ఇంట్లో మస్తు పనులు ఉన్నాయి, ఎప్పుడు చేస్తావు?
ఇక్కడ 4 గంటలు అవుతుందో 5 గంటలు అవుతుంది. ఈమె చేసే సన్న రొట్టెలకి టైం ఫుల్ పడుతుంది.
అర్ధగంట.
ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు చెప్పు? కొడుతున్నావా? కొడుతున్నావా? కొట్టు నా కొట్టు. అరే ఇట్రా తనుష్, ఇట్రా తనుష్, ఇట్రా రా. చెప్పు, ఇద్దరు మాట్లాడరు. ఏం చేస్తున్నావు ఉండాలో? రియా ఏం చేస్తున్నావు?
బాయ్ దగ్గర జైస్
ఏం చేస్తున్నావు? వాళ్ళిద్దరు అయితే నాకు చూసి భయపడుతుంది ఇది. రేయ్ రే ఎందుకు కొడుతున్నావు?
ఏ ఈ మేకులా వినిపిస్తుంది మాట.
ఎందుకు కొడుతున్నావు బే? కొడతా అరే పడతాయి, దెబ్బలు పడతాయి. రియా ఏం చేస్తున్నావు బిడా? ఇట్రా, నేను ఎత్తుకుంటా ఇట్రా. అస్సలు నా దగ్గరికి అయితే అస్సలు రాదు, ఇంత ఏడుస్తాను చూడు. మా నాన్న దగ్గర అయితే ఇంకా వాళ్ళ అమ్మ తెలిసిన పోదు మా నాన్న దగ్గరికి వెళ్ళి.
చెప్పక్క, ఎవరెవరు వస్తారు మీ చుట్టాలు?
ఏం చెప్పాలి?
ఊకే
మీ తాత నా తాత
టైం అవుతుంది, దెబ్బ దెబ్బ చేసి.
ఇక్కడ రా, నీకన్నీ చెప్తా ఎట్లా చేసుకోవాలి రొట్టెలు.
ఎట్లా చేయాలి చెప్పు?
ఫస్ట్ అయితే మనం అయితే పిండి తీసుకోవాలి, జొన్న పిండి తీసుకోవాలి, కలుపుకోవాలి.
ఏ పిండి? ఏం కలపాలి?
పిండికి
పిండి కలుపుకోవాలి. దాని తర్వాత ఇట్లా ఇట్లా ఒలుచుకోవాలి.
ఇట ఇట
ఏం చేయాలి?
ఇదిగో ఇట్లా ఇట్లా ఒలుచుకోవాలి. తర్వాత ఏమో ఇట్లా ముద్దలేగా చేసుకోవాలి.
నాకు రాదు గెలిగే.
అయితే రొట్టెలు అయిపోతుందా?
చెప్తా, ఇంకా ఉంది ప్రాసెస్, ఆగు, వస్తుంది కాబట్టి చెప్తున్నా కదా.
నీకు వస్తుందా? కాదు, నీకు వస్తుందా?
ఇదిగో ఇట్లా ఇట్లా ముద్ద చేసుకుని ఆమెకి ఇవ్వాలి.
ఎందుకు?
ఆమెకి సిగ్గు అనిపిస్తుంది, ఎందుకంటే వీడియో మీద ఫస్ట్ టైం కదా కెమెరా ముందు రావడం.
నువ్వు దెబ్బ దెబ్బ నువ్వు దెబ్బ కెమెరా.
నవ్వుతుంది ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.
కాదు, నువ్వు దెబ్బ దెబ్బ చేస్తే ఏంది మేకలు తీసుకుపోవాలండి.
ఏడికి?
పోయి మేకలు తీసుకుపోయి ఇట్లా మేపుకొని రావాలి.
మేకలకా? నువ్వు పో.
నేను కాదు, అవి నీవే కాబట్టి నువ్వే పోవాలి.
కాలిపోయింది రొట్టె.